Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము పునరుత్థానము క్రైస్తవ్యానికి పునాది అనే అంశము మీద అనేక విషయాలను ధ్యానించుకుంటూ వచ్చాం. గత రెండు వీడియోల్లో మనం ధ్యానించుకున్నది పునరుత్థానము వలన క్రైస్తవులమైన మనము యేసు ప్రభువారు చెప్పిన ఆ త్యాగ సహితమైన జీవితాన్ని జీవించటానికి ఆధారము వచ్చింది అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాము. అట్లాగే భవిష్యత్తులో చివరి రోజులలో అంతములో జరగబోయే సంఘటనలు కూడా ఉన్నాయి. ఆ జరగబోవు సంఘటనలు అందుకు సంబంధించిన విషయాలు జరుగుతాయనే నిశ్చయత యేసుక్రీస్తు ప్రభువారి పునరుత్థానము ద్వారా రావటం జరుగుతుంది. అట్లాగే ఈ రోజున మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు మరణము జయించి లేచుట గతములో పాత నిబంధన క్రొత్త నిబంధనలో చెప్పబడిన ప్రవచనాలన్నీ నెరవేర్చబడుటను ధృవీకరించటం జరుగుతుంది. అంటే యేసు ప్రభువారు పునరుత్థానుడవుతాడు అనే విషయాన్ని గతములోనే అనేక ప్రవచనాల రూపంలో చెప్పబడింది. ఆ ప్రవచనాల ధృవీకరణ పునరుత్థానము ద్వారా జరిగింది అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో అసలు ప్రవచనం అంటే ఏమిటి? ప్రవచనం అంటే దైవజనులు దేవుని ఆత్మచేత ప్రేరేపించబడి దేవుని వద్ద నుండి తనకు వచ్చిన సందేశాన్ని ప్రజలతో మాట్లాడుట లేదా ప్రకటించుట. అంటే దేవుని వద్ద నుండి ప్రజల వద్దకు వెళ్ళవలసిన సందేశము దైవజనుల వద్దకు వస్తుంది, దానిని ప్రకటించటమే ప్రవచనం. అట్లాగే ప్రవచనాలు అనేవి రాబోవు కాలంలో జరగబోవు సంఘటనల గురించి తెలియచేస్తాయి. ఈ ప్రవచనాలలో దేవుని యొక్క సత్యము ఇమిడి ఉంటుంది. ప్రస్తుతము దేవుని చిత్తమేమై ఉన్నదో అందులో ఉంటుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఏమి జరగబోతూ ఉంది అనే విషయం కూడా ప్రవచనాలలో ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రవచనం అనేది వ్యక్తులు తన ఊహను బట్టి మాట్లాడేది కాదు. చూడండి, రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయము 20, 21 వచనాలు. ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములలో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఏలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలుగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. కాబట్టి ప్రవచనం అనేది దైవజనులు ఆత్మతో నింపబడి పలికిన మాటలు, దేవుని మూలముగా పలికిన మాటలు. కాబట్టి ఈ ప్రవచనము యొక్క నెరవేర్పు అనేది మనకేం తెలియజేస్తుందంటే దేవుని దైవత్వాన్ని నిర్ధారించటం జరుగుతుంది. దేవుని ప్రణాళిక అనేది నిశ్చయము అనే విషయం తెలుస్తుంది. అట్లాగే దేవుని ప్రణాళిక భవిష్యత్తులో కూడా అమలు కాబడుతుంది అనే విషయం తెలుస్తుంది. అంతేకాదు, ఈ ప్రవచనాలతో పాటు మిగిలిన ప్రవచనాలన్నీ కూడా నిశ్చయముగా జరుగుతాయి అనే విషయాన్ని కూడా ఈ ప్రవచనాల నెరవేర్పు అనేది తెలియజేయటం జరుగుతుంది. అలాగే యేసు ప్రభువారు పునరుద్ధాన అవుతాడు అనే విషయం కూడా ప్రవచించబడింది. పాత నిబంధన, కొత్త నిబంధన గ్రంథాలలో 300 పైబడి ప్రవచనాలు ఉన్నాయి అనేది బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. ఇప్పుడు క్లుప్తంగా కొన్ని ప్రవచనాలను జ్ఞాపకం చేసుకుందాం. అంటే ఆ ప్రవచనాల నెరవేర్పు యేసు ప్రభువు పునరుద్ధానము ద్వారా జరిగింది. కాబట్టి ప్రవచనాల యొక్క నిర్ధారణను మనము ప్రవచనాలు జరుగుతాయి అనే విషయాన్ని మనం తెలుసుకోవటంతో పాటు ఉన్న ప్రవచనాలు కూడా భవిష్యత్తులో జరుగుతాయనే విషయాన్ని మనము విశ్వసించటానికి ఆ విధంగా ఈ ప్రవచనాల నెరవేర్పు మనకు సహాయపడటం జరుగుతుంది. చూడండి, కొన్ని ప్రవచనాలని ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. మొదటిదిగా యోబు గ్రంథము 19వ అధ్యాయము 25వ వచనము, 26వ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిల్చుననియు నేను ఎరుగుదును. ఇలాగు నా చర్మము చీకిపోయిన తరువాత శరీరముతో నేను దేవుని చూచెదను. కాబట్టి ఇక్కడ యోబు ప్రవచనం చూడండి, నా విమోచకుడు సజీవుడు, అట్లాగే శరీరముతో నేను ఆయనను చూస్తాను. కాబట్టి సజీవుడైన దేవుడు ఆయనను మనము చూచేవాళ్ళంగా భవిష్యత్తులో ఉంటాము అనే నిశ్చయతకు పునరుద్ధానం అనేదే ఆధారం. తర్వాత మరొక ప్రవచనాన్ని చూద్దాము. కీర్తనల గ్రంథము 16 9-10. అందువలన నా హృదయము సంతోషించుచున్నది, నా ఆత్మ హర్షించుచున్నది, నా శరీరము కూడా సురక్షితముగా నివసించుచున్నది. ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచి పెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు. మరొక ప్రవచనం, ఆత్మ పాతాళంలో విడిచిపెట్టబడలేదని యేసు ప్రభు వారి ఆత్మ, అదేవిధంగా ఆయన శరీరము కుళ్ళిపోలేదు అనే ప్రవచనము నెరవేర్పుకు సమాధిలో నుండి లేచి మృత్యుంజయుడై ఇప్పుడు కూడా తండ్రి కుడిపార్శాన మన కోసం విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. అట్లాగే చూడండి, 68వ అధ్యాయము, క్షమించండి, కీర్తన 69:18 మొదటి సెంటెన్స్ చదువుతున్నాను. నీవు ఆరోహణమైతివి, పట్టబడిన వారిని చెరపట్టుకొని పోతివి. ముందుగానే ప్రవచిస్తా ఉన్నాడు, నీవు ఆరోహణమవుతావు, వెళుతూ చెరపట్టబడిన వారిని కొనిపోబడతావు. ఆ విషయమే మనము ఎఫెసీలో కూడా చూస్తాం. చూడండి, ఎఫెసీలో ఆ విషయాన్ని రాయడం జరుగుతుంది. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, 7, 8, 8వ వచనం చదువుకుందాం. 8వ వచనం, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించనని చెప్పబడి ఉన్నది. ఆ విషయాన్ని మళ్ళీ ఇక్కడ ధృవపరచడం జరుగుతుంది. కాబట్టి ఆయన లేచాడు, చెరను చెరగా తీసుకుని వెళ్ళాడు అనే విషయాన్ని మనం గ్రహించవచ్చు. యెషయా గ్రంథము 25వ అధ్యాయం 7-8 వచనాలు. యెషయా 25, 7, 8 వచనాలు. సమస్త జనముల ముఖములను కప్పుచున్న ముసుకును, సమస్త జనముల మీద పరచబడిన తెరను ఈ పర్వతం మీద ఆయన తీసివేయును. మరెన్నడు ఉండకుండా మరణమును ఆయన మృంగివేయును. కాబట్టి మరణం అనేది మృంగివేయబడాలి. మరణాన్ని ఆయన జయించాలి. ఆయన మాత్రమే కాదు, ఆయనను విశ్వసించిన అందరూ, మనం అందరం కూడా జయించాలి. అందుకోసము ఆయన మరణాన్ని మృంగివేశాడు కల్వరి శిలువలో మరణము ద్వారా, మృత్యుంజయుడే తిరిగి లేచుట ద్వారా. అట్లాగే యెషయా గ్రంథము 53వ అధ్యాయము 9-10 వచనాలు. ఆయన మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను, ధనవంతుల యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమి చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు. అతని నలుగగొట్టుట యెహోవాకు ఇష్టమాయెను. ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా ఆయన సంతానము చూచును. అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వల్ల సఫలపరచబడును. అతడు దీర్ఘ అంటే మరణమైన తర్వాత ఇక దీర్ఘాయుష్ ఎక్కడి నుంచి వస్తుంది? పునరుద్ధానుడవుతాడు అనే విషయాన్ని ముందుగానే చెప్పడం జరిగింది. కాబట్టి పాత నిబంధనలో కొన్ని ప్రవచనాలు చూశాం. ఆ ప్రవచనాలు అనేవి నెరవేర్చబడుట కొరకై యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడయ్యాడు. అంతేకాదు, యేసు ప్రభువారు కూడా తెలియచేశాడు. భవిష్యత్తులో జరగబోయే విషయాలను ఆయనే ప్రవచించాడు, ఆయనకు సంబంధించిన విషయాలు. ఇప్పుడు అలాంటివి క్రొత్త నిబంధనలో కొన్ని చూచి మనం ముగించుకుందాం. చూడండి, క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనం. అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియచేయ మొదలు పెట్టగా, స్పష్టంగా చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఏమని? ప్రధాన పెద్దల చేత, ప్రధాన యాజకుల చేత, శాస్త్రుల చేత అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యం. ఆయనే చెప్పాడు మూడవ దినమున లేస్తాననే విషయాన్ని. కాబట్టి ఆ చెప్పిన ప్రవచనము నెరవేర్చబడాలి అంటే ఆయన పునరుద్ధానుడు అవ్వాలి. అట్లాగే చూడండి మరొక విషయం, మత్తయి సువార్త 17వ అధ్యాయము 22, 23వ వచనాలు. 22, 20. వారు గలిలయలో సంచరించుచుండగా యేసు, మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబోవుచున్నాడు, వారాయనను చంపుదురు, మూడవ దినమున ఆయన లేచునని వారితో చెప్పగా వారు బహుగా దుఃఖపడిరి. మూడవ దినమున ఆయన లేచును. యేసు ప్రభువారు తనే ప్రకటించాడు. అట్లాగే చూడండి, యోహాను సువార్త యోహాను సువార్త 2వ అధ్యాయం 19, 21 వచనాలు. 19 నుండి 21, 22, 21, 22 కూడా చూసుకుందాం. యేసు ఈ దేవాలయమును పడగొట్టుడి, 3 దినములలో దాని లేపుదనని వారితో చెప్పెను. యూదులు ఈ దేవాలయము 46 సంవత్సరములు కట్టిరే, నీవు 3 దినములలో దాన్ని లేపుదువా అనిరి. అయితే ఆయన తన శరీరమును దేవాలయమును గూర్చి ఈ మాట చెప్పెను. ఆ తర్వాత చూడండి, ఆయన మృతులలో నుండి లేచిన తరువాత ఆయన ఈ మాట చెప్పినని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకుని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి. ఈ దేవాలయాన్ని పడగొట్టండి, మూడవ దినమున ఆ 3 దినాల్లో దీన్ని లేపుతాను అని చెప్పిన ఆ యేసుక్రీస్తు ప్రభువారు తన శరీరమును దేవాలయము మూడవ దినాన లేస్తాడనే విషయాన్ని, ఆ తరువాత మృతులలో నుండి లేచిన తర్వాత చూడండి ఎంత గొప్ప మాటో. అంటే దేవుని మాట రుజువైతే ఎంత గొప్ప ప్రభావం చూపిస్తుందంటే చూడండి, ఆయన మృతులలో నుండి లేచిన తరువాత, అంటే లేఖనము నెరవేరిన తరువాత ఆయన ఈ మాట చెప్పినని ఆయన శిష్యులు జ్ఞాపకం చేసుకుని లేఖనమును యేసు చెప్పిన మాటను నమ్మిరి. కాబట్టి లేఖనముల నెరవేర్పు అనేది దైవత్వానికి రుజువు కాబట్టి రుజువు చేయటం జరిగింది. రెండవది, లేఖనాల నెరవేర్పు అనేది ఆ తర్వాత ఉన్న లేఖనాలు కూడా నిశ్చయముగా జరుగుతాయి అనే విషయాన్ని నిర్ధారణ చేయటం జరుగుతుంది. అట్లాగే లేఖనాల నెరవేర్పు అనేది అనేకులను విశ్వాసంలోనికి తీసుకురావడానికి, అంతేకాదు మిగిలిన లేఖనాలను అన్నింటినీ కూడా సంపూర్ణమైన విశ్వాసంతో నమ్మటానికి యేసు క్రీస్తు ప్రభువారి యొక్క పునరుద్ధానమే ఆధారము అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత మరొక వీడియోలో మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇప్పటివరకు మీరు మాతో మాట్లాడిన శ్రేష్టమైన వాక్కులను బట్టి స్తుతిస్తూ ఉన్నాం. విన్నో ప్రతి ఒక్కరి హృదయంలో కార్యాన్ని చేయమని వేడుకుంటా ఉన్నాం. ప్రభువా, వారి వారి సమస్యలు అన్నింటినీ జ్ఞాపకం చేసుకుని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి సమస్యలు అన్నిటి నుండి విడుదల చేయమని వేడుకుంటూ యేసు ప్రభు వారి నామంలోనే ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless.